హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? హాయ్ అందరికీ. మరి ఈరోజు ఇక్కడ జములమ్మ దేవత దగ్గరికి వచ్చాం. గుడి ఉంది ఇక్కడ, చాలా బాగా కట్టిరు గుడి. ఈ గుడి చాలా ఫేమస్ అనమాట. దాదాపు అంటే ఒక 30 సంవత్సరాలు కాదు, దాదాపు అంటే ఒక 60-70 సంవత్సరాల నుంచి ఈ గుడి కట్టినారనమాట. ఇప్పుడు కూడా చాలా డెవలప్ చేసిర్రు గుడిని. ఈ చింతకుంట మండలానికి కింద వస్తుంది అనమాట ఈ గుడి, జములమ్మ దేవత అనమాట. ఇక్కడ చాలా భక్తులు ప్రతి మంగళవారం చాలా మంది వస్తూ ఉంటారు. ఈరోజు చూడండి, మరి భక్తులు చాలా మంది ఎలా ఉన్నారో చూపిస్తాను. మీరు అదే విధంగా మీరు ఈ ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు JETTY SRINU NEWS ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్ మరి మంచి మంచి వీడియోలు తీస్తున్న దేవత, మరి చాలా భక్తి ఉందన్నమాట. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఈ గుడికి అమ్మవారు దాదాపు అంటే అడవిలో ఉండే అనమాట. ఇక్కడ రైతులు, ప్రతి ఒక్క రైతులు పొలాలు పంటలు పండించుకుంటూ ఇక్కడ దేవత చిన్న గుడి ఉంటే ఈరోజు గుడిని చాలా పెద్దగా కట్టి చాలా డెవలప్ చేసిర్రు. మరి అదే విధంగా కోరిన మొక్కులు ప్రతి ఒక్కరికి సక్సెస్ అవుతున్నది కాబట్టి ఈరోజు భక్తులు ఫ్యామిలీతోటి వేల మంది వస్తూ ఉన్నారు. మరి అంత భక్తి ఉంది కాబట్టి కోళ్ళను, మేకలను కూడా తీసుకొచ్చి కోస్తూ ఉన్నారు అమ్మవారికి. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతోటి వచ్చి చాలా సక్సెస్ఫుల్ చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరము కాదు, ప్రతి వేల మంది ప్రతిరోజు, ఈ రోజు ఒక్కరోజు అని కాకుండా ప్రతి రోజు భక్తులు వస్తూ ఉంటారు. మంగళవారం మంగళవారం మటుకు చాలా మంది వస్తూ ఉన్నారు. ఇంకా చూపిస్తూ ఉంటా, చూడండి ఏ విధంగా జనం వచ్చిరో చూడండి. ఈ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా చూస్తూ ఉండండి, ఇంకా చూపిస్తూనే ఉన్నాను. Thank you.
ఏమన్నా వీడియో తీస్తావు?
ఛానల్ ఉంది మాది, ఛానల్.
హాయ్ చెప్పండి అందరు.
Hi bye.
కోడిని కాదు, కాలుస్తురా కోడిని?
ఆయన వాడుకు మళ్ళీ వీళ్ళు ఇట్లా మొగలు ఎంబడి పోతే పొమ్మన్నది.